అందరికీ నమస్తే అండి. Welcome to our channel Om Namo Venkatesaya. Tirumala Arunachalam టూర్కి సంబంధించి తర్వాత వీడియో అనమాట ఇది. సో దీని తర్వాత ఇంకా అరుణాచలం వీడియోస్ వస్తాయి. Tirumala కు సంబంధించి ఒక షాపింగ్ బ్లాగ్ ఉందండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఇప్పటివరకు ఆ ప్లేస్కి వెళ్ళలేదు, అక్కడ షాపింగ్ ఉందని కూడా నాకు తెలియదు. సో అది కూడా మీకు పెడతాను, తప్పకుండా చూడండి. అండ్ ఇప్పటివరకు ఎవరైనా వీడియోస్ చూడకపోతే కనుక మన ఛానల్లో లేటెస్ట్గానే కొన్ని సమాచారపరమైనటువంటి వీడియోస్ని పెట్టాను. ఇది జస్ట్ ఈ వీడియో అంతా కూడా నా మనసులో భావాలు అండ్ నా టూర్ మొత్తం. అంటే ప్రతిసారి కూడా మనకి ఎక్స్ట్రాడినరీగా సూపర్గా అన్నీ అయిపోవాలని ఉండదు కదా. సో ఎలా జరిగింది నా టూర్ మొత్తం అనేటువంటి విశేషాలతో ఈ వీడియో ఉంటుంది. కొండ ఎక్కిన తర్వాత కంటిన్యూటీ అండి ఇది. మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే టెన్ థర్టీ వరకు నేను కొండపైకి వచ్చేసానమాట. సో అది మీరు చూసారు. ఆ తర్వాత షాపింగ్ కంటిన్యూ చేశాను నేను. షాపింగ్ కంటిన్యూ చేసి అప్పుడే ఒకటేసారి రూమ్కి వెళ్ళాను అనమాట. దానికి ముందర అంటే రూమ్కి వెళ్ళిన తర్వాతే రూమ్లో అందరూ గ్యాదర్ అయిన తర్వాత మేము భోజనానికి వచ్చాము. tirumala వచ్చిన ఎవరైనా కూడా ఖచ్చితంగా అమ్మ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో చక్కగా భోజనం చేస్తారు. నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఇక్కడ భోజనం చేయడం అంటే. tirumala వచ్చాను అంటే ఇక్కడ ఖచ్చితంగా అన్నం తినాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో భోజనం అంటే ఇష్టమో చెప్పండి. మెయిన్లీ సాంబార్, బెల్లమన్నం ఏంటో మనం ఇంట్లో చేసుకున్న అంత టేస్ట్ రాదేమో అనిపిస్తుంది అనమాట. అమృతంలాగా ఉంటుంది. పొద్దున్న పొంగల్ పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, మళ్ళీ రాత్రి టిఫిన్ పెడతారు లేదా భోజనం పెడతారు. బా అమృతం అంతే. నేనైతే కొండ మీద ఉంటే మాత్రం అస్సలు మిస్ అవను. యాక్చువల్లీ మేమైతే దర్శనానికండి త్రీ ఫ్యామిలీస్ వచ్చామన్నమాట. మా అత్తయ్య అలాగే వాళ్ళ సిస్టర్ ఇద్దరు కూడా ఓన్ అనమాట, ఓన్ సిస్టర్స్ ఇద్దరు కూడా. సో పెద్దత్తయ్య చిన్నత్తయ్య అని అంటాను నేను. సో మా పెద్దత్తయ్య చిన్నత్తయ్య వాళ్ళ చెల్లెలు మూడో అత్తయ్య, అలాగే మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచులు ఇద్దరు, వాళ్ళ హస్బెండ్స్, అలాగే మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు, ఇలా అందరం కలిసి మేము ఒక టూ మంత్స్ బ్యాకే టికెట్స్ చేసుకున్నాం అనమాట. ఎవరికి ఏది వస్తుంది అనేది తెలీదు, ఒక్కొక్కరికి ఒక్కో టికెట్ వచ్చిందండి. కొందరికేమో మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి దర్శనం వచ్చింది, కొందరికి టూ థర్టీకి వచ్చింది, నాకు ఫోర్ థర్టీకి వచ్చిందనమాట. ఇలా ఎవరికి వాళ్ళ గ్రూప్స్గా డివైడ్ అయిపోయి దర్శనాలు వచ్చాయి. ఒకరు వెళ్ళటం, ఇంకొకరిని దింపడానికి వెళ్ళటం, అందరూ పెద్దవాళ్ళు అనమాట, అందరూ ఏజ్డ్ పర్సన్స్. వాళ్ళని మళ్ళీ దింపడానికి వెళ్ళినప్పుడు ఫోన్స్ క్యారీ చేయకూడదు లోపలికి, ఇలా అందరినీ ఒకే దగ్గర చూపించడం అయితే అవ్వలేదు. భోజనాలు కూడా అలానే అయ్యాయి అనమాట. మా ఆడపడుచు పిల్లలు అలాగే మా బాబు అందరినీ ఒక దగ్గర పెట్టేయడం వల్ల బాబు నాతో లేడు. సో వాళ్ళతో పాటే దర్శనానికి వెళితే పిల్లలతో కలిసి ఉంటే కాసేపు ఎంజాయ్ చేస్తాడు కదా, ఎప్పుడో కదా కలుస్తూ ఉంటామని చెప్పి వాడు వాళ్లతో ఉన్నాడు. కనీసం ఆడపడుచు వాళ్ళని చూపించడం కూడా అవ్వలేదన్నమాట వీడియోస్లో, ఎందుకంటే ఒక్కో దగ్గర ఫోన్ అనేది అలౌ చేయరు. మేము యాక్చువల్లీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి వెళ్ళాము దర్శనానికి.
మాకు దర్శనం అయ్యేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. మాకు వచ్చినటువంటి సేవ sahasra deepalankarana seva అనమాట. సో ఇలా భోజనం, నేను ఫస్ట్ కొండెక్కాను. కొండెక్కిన తర్వాత రూమ్కి వెళ్ళి మా వాళ్ళందరినీ తీసుకొని నేను భోజనానికి వచ్చాను. భోజనం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఏడు కత్తెర్లు, నా మొక్కు కదా, ఏడు కత్తెర్లు ఏడు కొండలు నడిచి వచ్చి స్వామివారి దర్శనం అనేది ఏడు శనివారాల వ్రతం తర్వాత నేను మొక్కుకునేటువంటి మొక్కు ఎప్పుడూ కూడా ఆరోగ్యం సహకరించేంత వరకు ఇలాగే చెయ్యాలి అని చెప్పి. సో ఏడు కత్తెర్లు ఇచ్చేసిన తర్వాత పుష్కరిణి దగ్గరకు వచ్చానన్నమాట. ఇక్కడ కూడా నా మొబైల్లో తీయలేదు, వేరే వాళ్ళ మొబైల్లో తీసాను. అందుకే పెద్దగా క్వాలిటీ అవి అనిపించవు మీకు. చాలా వరకు కూడా అక్కడ ఎవరు కనిపిస్తే వాళ్ళతో షూట్ చేయించుకొని నా నెంబర్ ఇచ్చి సో సెండ్ చేయండి అని చెప్పి అడగడం జరిగిందనమాట. అలా కొన్నిటి దగ్గర మొబైల్ క్యారీ చెయ్యకపోవడం వల్ల సో చాలా వరకు ప్రాబ్లం అయింది. అంటే ఏం లేదు, ఇవి మెమరీస్ కదా, చూపించాలి, మీకు కూడా చెప్పాలి అనేటువంటి ఒక తపన. మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నప్పుడు సో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి చెప్పడానికి ఒక వ్లాగ్స్ లాగా అందిస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం అనమాట. ఫస్ట్ టైం అండి నేను ఇప్పటి వరకు Tirumala నాకు ఊహ తెలిసిన తర్వాత ఒక ఆరేడు సార్లు వచ్చి ఉంటా. ఈ ఆరేడు సార్లలో నేను ఫస్ట్ టైం చక్ చక్రతీర్థం ఉంటుంది కదా స్వామివారి పుష్కరిణి, అందులో స్నానం చేయడం మొదటి ఎక్స్పీరియన్స్. అది కూడా మాఘమాసం, మాఘమాసంలో మాఘ స్నానం కింద స్వామివారు అదృష్టం కల్పించడం. కరెక్ట్గా లాస్ట్ ఇయర్ ఇదే టైంకి నేను కాశీలో ఉండి గంగా స్నానం చేశాను. అసలు స్వామివారు ఎన్ని మిరాకిల్స్, ఎన్ని అనుభూతులు ఆధ్యాత్మికంగా అనిపిస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చి మళ్ళీ రెడీ అయిపోయిన వెంటనే సో మధ్యాహ్నం అన్నం తినడము, తర్వాత తయారైపోవడం, వచ్చేయడం, మళ్ళీ దర్శనం కోసం అని చెప్పి మా అందరికీ వచ్చినటువంటి దర్శనం ఈ టైం అనమాట. ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ sahasra deepalankarana seva మా అందరి స్లాట్ అనమాట. ఇక్కడ మీకు కనిపించేవాళ్ళు మా చిన్నత్తయ్య, అలాగే మా ఆడపడుచు, పెద్ద ఆడపడుచు, రెండో ఆడపడుచు, వాళ్ళ ఇద్దరు పిల్లలు, వాళ్ళ భర్తలు, అలాగే వాళ్ళ అత్తయ్య గారు, మా అత్తయ్య, మా చిన్నత్తయ్య, అలాగే మావయ్య గారు, ఇలా అందరూ కలిసి ఇక్కడ గ్యాదర్ అయ్యాం. ఎందుకంటే టూ థర్టీ స్లాట్కి ఎవరైతే వెళ్ళారో వాళ్ళు బయటకు రావడం, మా స్లాట్ వాళ్ళు రెడీ అవ్వడం. ఇక్కడ sahasra deepalankarana seva అంటే స్వామివారికి దీపాలు వెలిగిస్తారు కదండి గోపురానికి ఎదురుకుండాను, అక్కడే ఇప్పుడు అంటే కళాకారుల కార్యక్రమాలు జరిగేటువంటి ప్రాంగణం ఉంది కదా, అక్కడే సహస్ర దీపాలు వెలిగించి అక్కడే స్వామివారిని తీసుకొచ్చి ఉత్సవమూర్తులుగా వెలిగిస్తూ ఉన్నారనమాట. ఒకసారి స్వామి దర్శనం చేసుకోండి, మళ్ళీ మాట్లాడతాను.
గోవిందా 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 గోవిందా.
మాకు ఈ సేవ వచ్చినటువంటి రోజున పునర్వసు నక్షత్రం, అంటే శ్రీరామచంద్రమూర్తి వారి నక్షత్రం. అందుకే స్వామివారు శ్రీరామచంద్రమూర్తిగా దర్శనమివ్వడం జరిగిందనమాట మలయప్ప స్వామి. ఇలా ప్రాంగణంలో మనకి sahasra deepalankarana seva అనేది సాంస్కృతికంగా ఒక రెండు స్వామివారి చక్కనైనటువంటి గీతాలతో మంత్రోచ్చరణల మధ్య చాలా చక్కగా సాగుతుంది. కన్నులారా వీక్షిస్తాం. ఆ తర్వాత మనం దర్శనంలోకి వెళ్ళిపోతాం అనమాట. అబ్బా, క్యూ లైన్ అయితే ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ ఆపేశారనమాట. ఎందుకంటే సాయంత్రం మళ్ళీ ఊరేగింపు జరుగుతుంది కదా ఆరు గంటలకి, ఆ ఏర్పాట్లు, స్వామివారికి నైవేద్యం పెడతారు ఆ సమయం, ఇవన్నీ వీటి వల్ల మేము క్యూ లైన్లోకి ఫోర్ థర్టీ టు ఫైవ్ మధ్యలోకి వెళితే అండి బయటకు వచ్చేసరికి ఏడున్నర అయిందనమాట. ఆల్రెడీ మేము పొద్దున్న వచ్చిన వెంటనే తయారవడం కోసం రాత్రి పడుకుందామని చెప్పి ఒక త్రీ బెడ్రూమ్స్ ఒక రూమ్లో ఉండేలాగా తీసుకున్నాము. అది అస్సలు బాగాలేదండి. యాక్చువల్లీ ఈసారి రూమ్స్ విషయంలో చాలా ఫెయిల్ అయ్యాము, ముందుగా ప్లానింగ్ చేసుకోకపోవడం వల్ల. ఎప్పుడూ కూడా చాలా సక్సెస్ఫుల్గా వెళ్తాము, మరి అదేంటో ఈసారి అలా జరిగింది. రూమ్స్ అయితే అస్సలు బాగాలేవు, ట్యాప్స్ అన్నీ లీక్ అయిపోతున్నాయి, బెడ్స్లోంచి నల్లులు వస్తూ ఉన్నాయి, పురుగులు తిరుగుతూ ఉన్నాయి. ఇంకప్పటికప్పుడు మేము సెవెన్ థర్టీకి బయటకు వచ్చి ప్రసాదాలు అవి తీసుకొని అక్కడ అన్నీ చూసుకొని అందరం బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. నైన్ ఓ క్లాక్కి రూమ్ దగ్గరికి వెళ్ళి వెకేట్ చేసేసి కిందకి వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయిపోయాం అనమాట అందరం కూడా అప్పటికప్పుడు. సో రూమ్ కోసం వెతుక్కొని మేము మళ్ళీ కిందకి కొండ దిగి మళ్ళీ అక్కడ రూమ్స్ అన్నీ వెతుక్కొని మేమందరం నిద్రపోయేసరికి పదకొండున్నర పన్నెండు అయిపోయిందండి. ఫుడ్ కూడా ఇంకా తినడం అనేది అవ్వలేదన్నమాట. సో పాపం తీసుకువెళ్ళి వాళ్ళు వెతికి వెతికి ఇడ్లీ ఒక రెండు తీసుకొచ్చారు. ఆ వెంటనే నెక్స్ట్ డేనే అరుణాచలం ప్రయాణం అనమాట నాది. సో పొద్దున్నే పద్మావతమ్మ దర్శనం చేసుకోవాలి, పద్మావతమ్మ దర్శనం అయిన వెంటనే అరుణాచలానికి వెళ్ళిపోవాలి. ఇది మా ప్లాన్ అనమాట. సో ఎంతమంది వెళ్ళాము, అందరం వెళ్ళాలి అని అనుకున్నాము, అరుణాచలం వెళ్ళామా లేదా, ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్లో అయితే చూస్తారు. Tirumala స్వామివారి దర్శనం తప్ప మిగతా అన్నీ కూడా డిసప్పాయింటింగ్గానే అయ్యాయి అనమాట. కానీ కొండ ఎక్కడం మనస్ఫూర్తిగా స్వామి నామస్మరణతో గడపడం నా వరకు పర్సనల్గా ప్రతిదీ కూడా సాటిస్ఫైడ్గా ఉంటుందండి. బట్ నలుగురితో ఉన్నప్పుడు పరిస్థితులు బాగున్నాయా అంటే ఈసారి బాలేవు అనే నాకు అనిపించింది అనమాట. సో మొత్తానికైతే ఈ విధంగా tirumala tour అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. నేను ఇక్కడే స్వామివారి దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత లాస్ట్ ఏడు శనివారాల్లో ఒక ఒక శనివారం నాడు పచ్చకర్పూరంతో పూజ చేసుకున్నాను. మీకు వీడియో కూడా అందించాను నేను. సో ఆ పచ్చకర్పూరాన్ని అక్కడ వెలిగించాను అనమాట. సో అలా వెలిగించేసుకొని టోటల్గా ఇవన్నీ వీడియోస్ తీయడం అవ్వలేదు, ఎందుకంటే మొబైల్ వెంటనే దర్శనం కదా, మొబైల్ అలౌ చేయరు. మనం ఈ సేవలకి వేటికి టికెట్స్ చేసుకోవాలి అన్నా కూడా అండి Tirumala ప్రతి మంత్ కూడా టికెట్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాలి. యాక్చువల్లీ ఇదివరకు అయితే బ్రేక్ దర్శనానికి వెళుతూ ఉండేదాన్ని, బట్ ఇప్పుడు బ్రేక్ దర్శనం అనేది చాలా కష్టం అయిపోయింది. అంటే మార్నింగ్ విఐపి బ్రేక్ ఉండేది కదా, అది చాలా కష్టం అయిపోయింది. సరే, స్వామివారు ఏ విధంగా అనుగ్రహిస్తే ఆ విధంగానే వెళదాము అని చెప్పి అనుకుంటూ ఉన్నానన్నమాట. లాస్ట్ టైం కూడా నేను మా తమ్ముడు వాళ్ళతో వెళ్ళాను, ఈసారి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాము. కానీ ఇంకా మంచి మంచి అనుభూతులతో నెక్స్ట్ వీడియోస్ అనేవి వస్తాయి. మొత్తానికి స్వామివారి దర్శనము, మొక్కు అన్నీ కంప్లీట్ చేసుకొని కిందకు దిగేసి, నిజంగా ఆ రోజు రాత్రి కొండ మీద ఉండి ఉంటే గనక నేను ఆ మాడవీధులన్నీ తిరుగుతూ మీతో కొన్ని అనుభూతులు పంచుకుంటూ స్వామిని మనసారా అక్కడ ధ్యానిస్తూ కూర్చోవాలి అని అనిపించింది. ఏమో స్వామివారి నిర్ణయం మరోలా ఉంది అనిపించింది. అక్కడ రూమ్స్ అవి బాగాలేకపోవడం, చిన్న పిల్లలు అందరూ ఏజ్డ్ పర్సన్స్ మా వాళ్ళు కావడం వల్ల ఇక్కడ అడ్జస్ట్ కాలేరు, ఇబ్బంది పడతారు అనేటువంటి ఉద్దేశంతో వెంటనే డెసిషన్ తీసుకుని కిందకు వచ్చేసాం అనమాట. ఇలా నా tirumala tour అయితే సాగిందండి. నెక్స్ట్ అరుణాచలం యాత్ర విశేషాలతో కరెక్ట్గా లాస్ట్ టైం ఇదే మాఘమాసంలో కాశీ వీడియోస్ అందించాను. ఇప్పుడు అరుణాచలం వీడియోస్ అందించబోతున్నాను. సో ఎంతమంది లాస్ట్ ఇయర్ కాశీ వీడియోస్ అన్నీ ఫాలో అయ్యారు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో అద్భుతంగా స్వామివారు నాకు అందించినటువంటి మహద్భాగ్యాన్ని కూడా ముందు ముందు వీడియోస్లో చూస్తారు. నమస్తే అండి.